This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Hitech Hydraulics Engineers ప్రత్యేకత ఏంటి అనేది మనం హైటెక్ హైడ్రాలిక్ ఇంజనీర్స్ అధినేత, మేనేజింగ్ డైరెక్టర్ రోషిరెడ్డి గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
సందర్భం కాలాన్ని బట్టి నిర్ణయిస్తుంది అది. ముందు మనము 10th class వరకు అయితే ఒక గోల్ ఉండొచ్చు. ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత ఎంటర్ప్రైనర్ కాన్సెప్ట్ లేకుండా కానీ బట్ ఎంప్లాయీ కాన్సెప్ట్ ఉండే. ఆ ఎంప్లాయీగా జాయిన్ అయినా, ఎంప్లాయీ అయిన తర్వాత అమెరికా అన్న ఆలోచన వచ్చింది. దాని తర్వాత అది అక్కడ డ్రాప్ అయిన తర్వాతనే ఈ ఎంటర్ప్రైనర్గా అవతారం ఎత్తడం జరిగింది. సో ఎంటర్ప్రైనర్ అయిపోయినాము. సో బట్ అది ఏ గోల్ లేకపోయినా కానీ, అంటే ఏదన్నా పని చేస్తున్నామంటే దాంట్లో 90% కాదు 100% ఇన్వాల్వ్మెంట్ ఉండాలనేది నా కాన్సెప్ట్. సో టైం టు time ఎక్కడ వెళ్తామనేది అది డిసైడ్ చేస్తుంది. ముందు అనుకొని పోవడం అనేది కొద్దిగా వింతనే. అది ఎప్పుడు జనరల్గా అందరూ అనుకుంటారు, చాలా అనుకుంటారు. బట్ అన్నీ సక్సెస్ కావాలంటే కాదు. బట్ నా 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 నేనైతే చేయాలనుకుంటున్నా ఆ పనిలో కంప్లీట్ 100% ఇన్వాల్వ్ అయ్యి చేస్తాం కాబట్టి ఈ సక్సెస్. అంటే మేము ఒక పారిశ్రామిక 2 లక్షల ఇన్వెస్ట్మెంట్తో ఈరోజు 55 కోట్ల టర్న్ ఓవర్ ప్లస్ ఇంతమందికి ఎంప్లాయ్ జనరేషన్ అంటే ముందు అనుకోనివి ఇవన్నీ. బట్ మేము కష్టపడుతూ వస్తున్నాము, సాధిస్తూ వస్తున్నాము, ఆటోమేటిక్గా గోల్ రీచ్ అవుతూ వెళ్తున్నాము.